హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం చింతపండు చెట్నీ ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎండుమిరపకాయలు, ధనియాలు, మిరియాలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, చింతపండు, కరివేపాకు ఒక గుప్పెడండి. ఫస్ట్గా మనము ప్యాన్ పెనం పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఎక్కువ వేస్తేనే ఆయిల్ మనకి చింతపండు చెట్నీ అనేది అంత టేస్ట్గా వస్తుంది. ఫస్ట్గా ఆనియన్స్ వేయాలండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు వేసామండి, ఈ ఐటమ్స్ అన్నీ మనం వేసే ఐటమ్స్ అన్నీ ఎక్కువ బాయిల్ అవ్వాలి కదా. ఆ బాయిల్ అయ్యే ప్రాసెస్లో ఎండుమిరపకాయలు అనేది చాలా ఎక్కువ బాయిల్ అయిపోతాయి, మాడు స్మెల్ వస్తుంది, తినడానికి అంత టేస్టీగా ఉండదు. కాబట్టి ఫస్ట్ అయితే మీరు ఆనియన్స్ వేసుకొని తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు దీనికి చాలా మోస్ట్ ఫ్లేవర్ వచ్చే ఐటమ్ అండి. ఎక్కువ కరివేపాకు వేసుకున్నారంటే ఈ చింతపండు చట్నీకి చాలా బాగుంటుంది టేస్టు. గుప్పెడంత వేసుకోండి, ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకొని చ కొద్దిగా ఫ్రై చేయండి. ఆనియన్స్ ఎక్కువ వేగిన తర్వాత కరివేపాకు వేయకండి, కొద్దిగా మిడిల్లో ఉన్నప్పుడు వేయండి. ఎందుకంటే ఇవన్నీ వేగుతుంటాయి కదా, ఆటోమేటిక్గా అవి కూడా బాగా వేగిపోతాయి. ఎండింగ్కి వచ్చేలోపు ఆనియన్స్ కూడా బాగా వేగిపోతాయి అన్నమాట. సో కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే కరివేపాకు, మిరపకాయలు వేసేయండి, అప్పుడే బాగా వేగుతాయి అన్నమాట. కొద్దిగా బాగా బాయిల్ అవ్వనిచ్చి వేసామనుకోండి, అది కూడా మాడు స్మెల్ వస్తుంది. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఇవి రెండు యాడ్ చేసామనుకోండి, ఈవెన్గా వేగుతుంది. దాంతోపాటు కొద్దిగా ఫాస్ట్గా వేగాలంటే కల్లుప్పు వేసుకోండి. దాంతోపాటు పసుపు కొద్దిగా వేసుకొని చింతపండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ధనియాలు, తెల్లగడ్డలు, మిరియాలు, మిరియాలు వద్దు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా రోస్ట్ చేసుకోండి. బాగా ఫ్రై చేయండి ఆయిల్లో. ఆప్షనల్ అండి మిరియాలు వేసుకోవడం అనేది. లే వద్దు అనుకుంటే ధనియాలు, జీలకర్ర వేసుకోండి. ఇవంతా బాగా మిక్స్ చేసుకుంటూ కొద్దిసేపు హై ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోండి, ఫ్రై చేసుకోండి. నిజంగా చట్నీ ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా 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 అన్నం తింటారండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
అంతే అండి, బాయిల్ అయిపోయింది. బాగా బాగా వేగినాయి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి కొంతసేపు ఆరనిద్దామండి. ఎందుకంటే వేడివేడిగా మిక్సీకి వేస్తే బాగోదు కదా, హాట్ హాట్గా. సో కొంతసేపు ఆరనిచ్చి మిక్సీకి వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ చేయండి. చూసారా, ఇది అండి చట్నీ ఫైనల్గా అయితే కలర్ఫుల్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. టూ త్రీ టైమ్స్ వేసుకుని తింటారు రైస్ అనేది మీరు. నేనైతే వేడి వేడి అన్నంలో కలుపుకొని అయితే తినేస్తున్నాను. ఓకే అండి, నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.